నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్లో కాంగ్రెస్ పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవాలని ఆకాంక్షిస్తూ యూత్ కాంగ్రెస్ యాదాద్రి భువనగిరి జిల్లా మాజీ అధ్యక్షులు చల్లగురుగుల రఘుబాబు కుటుంబ సమేతంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని స్వర్ణగిరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా భారీ మెజారిటీ గెలుపు కోసం ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడారు. దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, భువనగిరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవడం ఖాయమని ఆశాధీమా వ్యక్తం చేశారు.
నా పేరు చల్లగురుగుల రఘుబాబు, మాజీ Youth Congress president, violence bank director, Bhuvanagiri. రేపు జరగబోయే లోక్సభ కౌంటింగ్ ఫలితాల్లో కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి లోక్సభ నియోజకవర్గం నుంచి అత్యధిక వేల మెజార్టీ ఓట్లతో గెలవాలనే ఉద్దేశంతో ప్రత్యేక పూజలు స్వర్ణగిరి దేవాలయంలో చేయించడం జరిగింది. అంతేకాకుండా దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఉద్దేశంతో ఇక్కడ పూజలు చేయించడం జరిగింది. తప్పకుండా కిరణ్ అన్న గెలవాలని మరియు అందరి ఆశయాలు నెరవేరాలని, భువనగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.